Hi guys, welcome to our channel. అపార్ట్మెంట్లో పెట్టిన వినాయకుని పూజలన్నీ ముందు వీడియోలో చూశారు కదా. ఇంకా ఫైనల్ డే రానే వచ్చేసింది. అదేనండి వినాయకుని నిమజ్జనం. మొదటి రోజు వినాయకుని ప్రతిష్ఠించి పూజ చేసుకున్నాం. రెండో రోజు లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నాం. మూడో రోజు కుంకుమ అర్చన, నాలుగో రోజు దీపారాధన. ఈ 4 రోజుల వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఐదో రోజు వినాయకుని నిమజ్జనం ఎలా చేసామో చూసేద్దురు రండి. సేపు పిల్లలందరం కలిసి పాటలు పెట్టుకొని డాన్సులు వేసుకున్నాం. డాన్సుల వీడియోలు అందరూ చూస్తున్నారుగా.
నా ఫోన్ నువ్వు ఎప్పుడప్పుడు మెంటల్గా ఫిక్స్ అయిపో. నాకు రమణి గారు లేరు, సౌందర్యోధులు లేరు, మా పార్ట్నర్లు ఎవరు లేరు.
నేను అందుకే వచ్చాను. చున్నీ కావాలి కదా నీకు, చున్నీ ఇవ్వడానికి వచ్చాను ఇవాళ. చున్నీ వేసుకొని వేసింది కదా మా పార్ట్నర్.
ఇక డ్యాన్సులు అయిపోయాక వినాయకుని ఊరేగింపు స్టార్ట్ చేసాం. బొమ్మలన్నీ ఒక్కొక్కరిని పట్టుకొని వ్యాన్ దగ్గరికి తీసుకువెళ్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్.
నేను కూడా ఒక బొమ్మను పట్టుకొని స్టార్ట్ అయ్యాను.
అని ఇటు చూడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే ఉండ్రాల బాబు కే.
బొచ్చ గణపతికి.
ఇక్కడ అమ్మమ్మ వినాయకునికి దిష్టి తీస్తున్నారు.
గణేష్ మహారాజ్ కే.
గణపతి బప్పా మోరియా.
వినాయకుడిని వ్యాన్లో పెట్టేసి రంగులతో సెలబ్రేట్ చేసుకున్నాం. బొమ్మలన్నీ ఒక్కొక్కటిగా వ్యాన్లో సర్దుతున్నారు. ఇక్కడ మా వినాయకుని బొమ్మలన్నీ వ్యాన్లో సర్దుతున్నాం. ఈలోపు రోడ్డు మీద ఇంకో వినాయకుని ఊరేగింపు అవుతుంది. అందరూ చూడండి ఎంత చక్కగా డీజే పాటలు డ్యాన్సులు వేస్తున్నారు. అపార్ట్మెంట్ లేడీస్ అందరూ కూడా ఈ నిమజ్జనంలో పాల్గొన్నారు.
జై గణేష అనండి. కృష్ణాని ఇప్పుడు వచ్చారు. వదినా కృష్ణాని
సామాన్లు తీయండి, బాగా కవర్ చేయండి.
అన్నీకి ఒక బొమ్మ ఇవ్వండి.
బాగా కవర్ అయిపోతుంది.
జై
జై బోలో గణేష్.
కృష్ణాని వెళ్ళి పడ్డారు. ఏ ఒకసారి కూర్చో.
మా డాడీ డ్యాన్స్ వేస్తున్నారు చూడండి.
స్టెప్లు వస్తున్నాయి. వేయండి.
కన్ను మీద రాశారే.
కలర్ ఫోటో లాగా ఉన్నారు.
చిన్నవాళ్ళ ఆటలు అయిపోయాయి, ఇప్పుడు పెద్దవాళ్ళు రంగులు వేసుకుంటున్నారు చూడండి.
అది బాగుంది.
తప్పకుండా.
అంటే బాగుందిరా, నీకు బాగుంది.
జై. మా అన్నయ్యకి వదిలేశారు.
బాగుంది, రండి రండి, బాగుంది.
అందరి ఫేస్లు కలర్స్తో నిండిపోయాయి.
మానస నీకు అంటలే సరిగా, మొత్తం మకం నిండన. పదండి పదండి పదండి. వదినా మన అందరికి ఫోటో తీయండి సార్. Bye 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 bye. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకా వినాయకుడికి బాయ్ చెప్పేసి అపార్ట్మెంట్లోకి వచ్చేసాం. ఇంకా కొన్ని రంగులు మిగిలిపోతే వాటితో కూడా ఎంజాయ్ చేసాం. అందరం బాగా కలర్స్ పూసుకొని ఆడుకుంటున్నాం. ఇంకా మా డాడీ వచ్చి మీరు కూడా నిమజ్జనానికి వస్తారా అని అడిగారు. అడగడమే లేట్, అందరం కారెక్కేసాం. అదిగోండి వెనకాతల కారులో మేము వెళ్తున్నాం, ముందున్న వ్యాన్లోని వినాయకుడు ఉన్నారు. దారిలో చాలా ఊరేగింపులు ఎదురయ్యాయి. అవన్నీ చూసుకుంటూ ప్రయాణం కొనసాగించాం.
వీడియో ఆన్ చెయ్యి.
కాస్త దూరం వెళ్ళాక వ్యాన్ ఆగిందని మేము కూడా ఆగాము. ఒక అంకుల్ మా అందరికీ స్నాక్స్ అండ్ డ్రింక్స్ తేడానికి వెళ్ళారు.
నలుగురా? నలుగురే ఉన్నారు. ఉండండి, నెంబర్స్ ఎంతమంది అడుగుతున్నారు?
జై బోలో గణేష్ మహారాజ్ కి. అది అలాగుండాలా.
7.
అదిగోండి అదిగోండి మన స్నాక్స్ వచ్చేస్తున్నాయి.
ఆంటీ ఆంటీ ఆగాలి ఆగాలి. బాటిల్స్
వచ్చింది ప్రతిసారి వస్తుందా? కెరియర్ అంటే T20 కాదు సంజు, ఇది test cricket.
పీలియా
So where you want play?
ఇదిగోండి మా దయ్యం పెళ్ళి చూడండి ఎలా ఉందో.
They won't get it. We Naukri for the ambitious.
ఇంకా దించాలా? మొహం కడుక్కుంటాను అన్నాను. మీరు కలర్ఫుల్ గా ఉన్నారు. ఆ వైట్ మీద
దారిలో ఊరేగింపులన్నీ చూసుకుంటూ ముందుకెళ్ళాం. ఈలోపు మనం నిమజ్జనం చేసే ప్లేస్ రానే వచ్చేసింది. అదేనండి మన నెల్లిమర్లలో ఉండే ఏరు. అక్కడ అస్సలు లైట్లు లేవు, చాలా చీకటిగా ఉంది. ఫస్ట్ డాడీ కార్ పట్టుకుని వెళ్ళి లైటింగ్ ఇస్తే మేమందరం వెళ్ళాం. వినాయకుడిని కూడా తీసుకొని వెళ్తున్నాం.
కనబడుతుందా ఫేస్ కొద్దిగానా? ఎందుకు కనబడరు? అన్ని చీకట్లో ఉన్నారు, అటు లైటింగ్ పడుతుంది. అయ్యే.
కారు వెలుతురులో నెమ్మదిగా వినాయకుడిని తెచ్చేసాం. నది పక్కన వినాయకుడిని పెట్టి ఆఖరి పూజ స్టార్ట్ చేసాం.
అక్కడ పదండి సైడ్.
దీపం పెట్టి పాలు, కుంకుమ, పసుపుతో అభిషేకం చేసాం.
ఇలా తిరిగింది ఇలా అయితే ఉన్నాను వీడియో.
ప్రణవి.
చూడండి, అంతే ఊదులు వెలిగించి కొబ్బరికాయ కొట్టింది. పాలు తెచ్చారా?
వంశీ.
పాలు తెచ్చావా?
చెప్పలేదు లేదా?
మొత్తం మూడు తెచ్చారు ఇలా. అదే అంటున్నాను, నాకు తెలియదు, మీరు పెట్టినవే, నేను చూడలేదు.
చాలా డేంజరే ఇప్పుడు.
ఇదంతా ఇదే కదా, ఏరే కదా.
అంటే ఇక్కడ వరకు ఉంది అది చాలా.
సౌండ్ వాటర్ సౌండ్.
అందరూ దండం పెట్టుకోండి. అపార్ట్మెంట్ లో అందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఐశ్వర్య రాయి కాదు ఐశ్వర్యాలతో.
చదువులు రావాలని చెప్పండి.
చిన్న గ్యాప్ గ్యాప్ అరుణ, చిన్న గ్యాప్ ఇస్తే అని ఇది అది కింద అని.
పూజ అంతా బాగా చేసి ఫైనల్గా హారతి బాగా ఇచ్చాం. అందరూ మా కోరికలు తీర్చమని నమస్కారం పెట్టుకొని వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాం.
ముందునే ముందునే ముందుకే.
సేమ్ స్పాట్ లో మళ్ళీ ఊరేగింపు అవుతున్నట్లు
అవుతుంది.
లాయర్
చూసా.
ఏంటి అందరూ తాగేసి ఉంటారు. మంచి చెప్పిన చెట్టలాగా ఉంటుంది ఈ టైంలో.
పెట్టాం కదా, ఏమైంది నైవేద్యం ఏదో ఒకటి.
తమ్ముడు వీళ్ళకి ఇచ్చిరా ఫస్ట్ కుంకుమ కలిసి రండి, ముందుకు రండి. మగవాడు చేస్తారు, ఆడవాళ్ళు చేయాలి పూజలు. ఫస్ట్ రాలేదా అమ్మా?
నేను మొత్తం నా జీవితంలో
ఆహా.
అదేం రూట్ మరి ఆ బ్రిడ్జ్
అది మొయిదా మొయిదా మొయిదా.
పడుతుంది.
రండి రండి, ముందు రండి ఆడవాళ్ళంతా.
అమ్మా అందరు దండం పెట్టుకున్నామా? చెప్పులు ఇప్పేసి ఆఫీసరు
కోరికలు కోరుకోండి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉండాలి అందరి జీవితాల్లో.
అయిపోయింది, దండం పెట్టుకుని ఆరతి ఇచ్చేయండి.
కొబ్బరికాయ తెచ్చారా? కొబ్బరికాయ
కొబ్బరికాయ మరతారు.
ఫస్ట్ టైం ఇక్కడ వరకు రావడం.
కింద సార్ వచ్చా మధ్యలో అయిపోయా,
మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు.
బాగా అందరినీ కవర్ చేయి, రౌండ్ అప్ చేయి ఇలాగా. 2-2 సెకండ్స్ ఉంచు ఒకే దగ్గర, అప్పుడు అది క్లోజ్. బాగా
అందరూ ఒక్కొక్కరు దండం పెట్టుకోండి.
వినాయక తండ్రి, మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం. అమ్మో, వద్దు. ఒకరు గిన్నెలు కడగడానికి, ఒకరు బట్టలు ఉతకడానికి. గిన్నెలు కడగడానికి ఒకటి, బట్టలు ఉతకడానికి.
గీతగా
రంగులు రాసా.
మా కోళ్ళ పిల్ల రాసేస్తుంది స్పెషల్గా నాకు.
బోలో గణేష్ మహారాజ్ కి. ఒక వినాయకుడు లేపండి అమ్మా, ముందు పెద్ద వినాయకుడు
పెద్దది
మీరు
ముందు పెద్ద వినాయకుడు రేపు అప్పుడు లాస్ట్ లో వదిలేద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
అప్పుడే రావద్దు.
లైట్ లైట్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నువ్వు అటు వచ్చినాడు, అటు తిరిగావు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అదిగోండి, వినాయకుని నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు.
చిన్న చిన్న బొమ్మలు పట్టుకొని వచ్చి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
సెల్ల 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 జాగ్రత్త, సెల్లగా ఇచ్చి లేపరా.
సరిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
భయపడితే వద్దులే, ఎందుకు?
అబ్బా.
ఏ తేలుతుందా?
అబ్బా, వినాయకుడు అని చక్క తేలుకుంటూ వెళ్ళిపోతుంది. అదేంటి మునగదా?
తెచ్చండి ఆ బొమ్మలు. ఇక ఈ బ్యాగులు కూడా బొమ్మలు ఇచ్చండి. తెస్తాను తెస్తాను బావా. వెళ్ళు డాడీకి. ఏ బ్యాగ్ ఇల్లు ఇచ్చి నీకు తిరగడం బాగుందని ఒక్కొక్కరు తెస్తున్నారు వీళ్ళు.
ఈ సంవత్సరం మా వినాయకుని పూజ ఇలా జరిగింది. వినాయకుని నిమజ్జనం చేసి అందరూ ఇంటికి బయలుదేరాం. ఫస్ట్ టైం అందరం లేడీస్ కూడా నిమజ్జనానికి వచ్చాం. రిటర్న్లో ఇంకొన్ని ఊరేగింపులు చూసుకొని ఇంటికి చేరుకున్నాం. మరి ఈ సంవత్సరం మీ వినాయక చవితి ఎలా జరిగిందో కామెంట్ చేయండి. వినాయకుని పూజ వల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ జీసీ క్రియేషన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Like, share, subscribe. Bye bye all of you.